Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంలో మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించే సమయాన్ని దేవుడు మనకు దయచేస్తున్నందుకే దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ యొక్క ఆదివారము దేవుని సన్నిధిలో మనం సంఘముగా కూడి ఆరాధించుటకై దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యొక్క శుభదినాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. లూకా సువార్త నుండి మనం వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము పదహారో వచనం నుండి ఇరవై ఐదో వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం పదహారో వచనం నుండి పద్దెనిమిదో వచనం వరకు చదువుకుందాం. ఎవడునూ దీపం ముట్టించి పాత్రతో కప్పివేయడు, మంచం క్రింద పెట్టడు, కానీ లోపలికి వచ్చువారికి వెలుగు అగుపడవలనని దీపస్తంభం మీద దానిని పెట్టును. తేటపరచబడని రహస్యం ఏదియూ లేదు, తెలియచేయబడకయు బయలుపడకయు ఉండు మరుగైనదేదియూ లేదు. కలిగిన వానికి ఇయ్యబడును, లేని వాని యొద్ద నుండి తనకు కలదని అనుకొనినది కూడా తీసివేయబడును. గనుక మీరేలాగు వినుచున్నారో చూచుకొనుడని చెప్పెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, దాచబడని దీపం వలె, like a lamp that is not hidden. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, దీపం యొక్క ఉద్దేశము, దీపం వెలిగించడం యొక్క ఉద్దేశము దాచడానికి కాదు, కానీ బహిర్గతం చేయడము. దేవుని రాజ్యం కూడా అదే విధంగా ఉంది అని యేసు ప్రభు ఈ లేఖనాల్లో తెలియజేస్తున్నాడు. రాజ్యాన్ని వెలుగులోనికి తీసుకురావడానికి యేసు ఈ లోకంలోనికి వచ్చాడు. కానీ వెలుగులో ఉన్న చోటికి వచ్చేవారు మాత్రమే దాన్ని చూడగలుగుతారు. ఎవరైతే వెలుగునొద్దకు వస్తారో వారు మాత్రమే ఆ రాజ్యాన్ని తెలుసుకుంటారు, చూడగలుగుతారని యేసు ప్రభు ఈ లేఖనంలో తెలియజేస్తున్నాడు. ఈ సమయంలో యేసు కుటుంబం తను దర్శించడానికి వచ్చినప్పుడు తన మాటలు విని వాటిని అనుసరించిన వారే తనకు నిజమైన కుటుంబ సభ్యులని యేసు ప్రభు చెప్పి ఉన్నాడు. ఒకరోజు యేసు మరియు ఆయన శిష్యులు ప్రయాణిస్తున్నటువంటి పడవ వారిని చంపివేసేంత భయంకరమైన గాలులు మరియు అలలను ఎదుర్కొన్నది. కాబట్టి శిష్యులు ఎంతో భయంతో నిండిపోయారు.
అప్పుడు యేసు ఆయన గాలిని మరియు అలలను గద్దించినప్పుడు అవి ఆయన మాట విని మిక్కిలి నిమ్మలమైనట్లు లేఖనం మనకు తెలియజేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనించినట్లయితే పదహారు నుండి పద్దెనిమిది వచనాల్లో దేవుని రాజ్యము దాచబడలేదు అని తెలియచేయబడుతుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవడం కష్టం కాదు. దేవుని రాజ్యం చూడడం కష్టమైతే మనం లోకంలో ఎక్కువగా మునిగిపోయామని దాని అర్థం. వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి కష్టంగా ఉంటే దానిని మనం విలువైనదిగా తీసుకొని ఆచరణలో పెట్టడానికి భయపడతాం. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం ఎల్లప్పుడూ కూడా అంగీకరించాలి. మనం నిష్క్రియాత్మకంగా వీక్షకుల పాత్రను పోషిస్తే వాక్యము మసకబారిపోతుంది మరియు దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవడం మరింత సవాలుగా మారుతుంది అనేది దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మనం వెలుగులోకి అడుగుపెట్టి స్పష్టతతో దేవుని రాజ్యాన్ని చూడాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. పంతొమ్మిది నుండి ఇరవై ఒక్క వచనాలు మనం గమనించినట్లయితే యేసు కుటుంబంలో సభ్యుడిగా మారటానికి మార్గము ఏంటంటే వాక్యాన్ని వినడం మరియు దాన్ని పాటించడం. ఎవరైతే దేవుని వాక్యాన్ని విని దాన్ని అనుసరిస్తారో వారు దేవుని రాజ్య సభ్యులుగా, దేవుని కుటుంబ సభ్యులుగా ఉంటారనేది లేఖనం తెలియజేస్తుంది. వాక్యాన్ని పాటించడం వల్ల మనం యేసును ప్రేమిస్తున్నామని తెలియచేయబడుతుంది. యోహాను పద్నాలుగు ఇరవై ఒకటి ఇరవై నాలుగు వచనాల్లో మీరు నన్ను ప్రేమించినట్లయితే నా ఆజ్ఞను పాటిస్తారని ప్రభు తెలియచేయడం మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మనం ఎన్ని గొప్ప పనులు చేసినప్పటికీ మనం వాక్యాన్ని పాటించకపోతే, వాక్యాన్ని అనుసరించకపోతే అది యేసు నుండి మనల్ని వేరు చేస్తుంది అనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. కాబట్టి వాక్యాన్ని వినడానికి మరియు వాక్యాన్ని పాటించడానికి మనం కట్టుబడి ఉండాలి అనేది లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. కాబట్టి మనం ఎంత దేవుని వాక్యాన్ని అనుసరించడానికి ఇష్టత చూపిస్తున్నామో, కట్టుబడి ఉన్నామో మనల్ని మనం పరీక్షించుకోవాలి. మన ఆధ్యాత్మిక సమాజము క్రీస్తు క్రింద ఒకే కుటుంబంగా వాక్యాన్ని నేర్చుకుంటూ విధేయత చూపే సమాజంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఆ రీతిగా మన సమాజం క్రీస్తులో మనం ఒకే కుటుంబంగా ఉంటూ దేవుని వాక్యాన్ని పాటించే వారంగా ఉన్నామా అనేది మనం పరీక్షించుకోవాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు మనం ఈనాటి ఈ లేఖన భాగం ద్వారా దేవుని రాజ్యము మరుగైంది కాదు అనేది బైబిల్ మనకు తెలియజేస్తుంది. వెలిగించబడినటువంటి దీపం వలె దేవుని రాజ్యము అందరికీ కూడా అది వెలుగునిస్తుంది. ఆ వెలుగునద్దకు వచ్చిన వారి జీవితాలు ఎంతో తేజోమయం అవుతాయి అనేది దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి మనం వాక్యాన్ని గ్రహించడానికి వెలుగులోనికి రావాలి. మనం దాన్ని ఎల్లప్పుడూ కూడా అంగీకరించి దాని ప్రకారంగా మనం జీవించినట్లయితే మనం దేవుని మార్గంలో దేవుని వెంబడించిన వారంగా దేవుని యొక్క కృపకు మనం పాత్రలుగా జీవిస్తామనేది దేవుని వాక్యంలో మనం చదువుతున్నాం. ఆ రీతిగా అనుదినం మనం ఈ వాక్యపు వెలుగులో మనం నడుస్తూ దేవుని రాజ్యంలో ఆయన కుటుంబ సభ్యులుగా, ఆయనకు చెందిన వారుగా మన జీవితాలు నిరంతరం కొనసాగే విధంగా దేవుని సహాయం మనకు దేవుడు అనుగ్రహించినట్లు దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మేము నీ వాక్యాన్ని జాగ్రత్తగా స్వీకరించడానికి సహాయం చేయండి. ప్రభా, మీ కార్యంపై మేము నమ్మకం ఉంచడానికి, మీ వాక్యానుసారంగా జీవించడానికి మాకు సహాయం చేయండి. మా జీవితాన్ని ప్రభా నీవు దాచబడినటువంటి నాయన మరి ప్రభా దీపం వలె కాకుండా ప్రభా నాయన మేము ఎల్లప్పుడూ కూడా వెలుగుతూ ప్రకాశించే వారిగా ఉన్నట్లు నీ రాజ్యంలో నాయన ముందుకు సాగే విధంగా మాకు సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైనటువంటి వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ నిత్యము తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్.